Pushpa two trailer చూసావా?
ఇప్పుడే చూసిన, ఈరోజే చూసిన.
ఎలా అనిపించింది?
కిరాకు ఉంది బొమ్మ, మంచిగా ఉంది.
ఆ, ఏం నచ్చింది మీకు ట్రైలర్?
డైలాగ్స్, గ్రాఫిక్స్ ప్రతి ఒక్కటి నచ్చింది.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయి,
ఓకే, డైలాగ్స్ ఎలా అనిపించాయి మీకు?
మంచిగా ఉన్నాయి అవి అన్నీ. ఎట్లా అంటే దాని గురించి మీరు అడగొద్దు, మంచిగా ఉన్నాయి అవి.
ఏం నచ్చింది డైలాగ్స్? ఏం డైలాగ్?
ఆ, పుష్ప అంటే ఫైర్ అనుకున్నా, వైల్డ్ ఫైర్ అది. ఇంకొకటేమో ఆ, పుష్ప అంటే నేషనల్ అనుకున్నా, ఇంటర్నేషనల్. అవి రెండు
ఓకే, అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ టార్గెట్ చేసిన అనుకోవచ్చా?
అనుకోవచ్చు, అనుకోవచ్చు కాదు, టార్గెట్ అయింది. ఎట్లయినా ఇంటర్నేషనల్ అవార్డు వస్తుంది సార్ పుష్పకి. పుష్ప వన్కేమో నేషనల్ అవార్డు వచ్చింది కదా, ఇప్పుడు పుష్ప టూకి ఇంటర్నేషనల్ అవార్డు వస్తుంది.
ఓకే, బాహుబలి రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా?
గ్యారంటీ బ్రేక్ చేస్తుంది.
ఓకే, అంత బాగుందా ట్రైలర్?
మంచిగా ఉంది,
ఓకే, ఆ స్మగ్లింగ్ the visuals అవన్నీ ఎలా అనిపించింది?
మంచిగా ఉంది అంతా.
ఓకే, షేకావత్కి అలాగే అల్లు అర్జున్కి ఫైట్ సీన్స్ ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
ఫైట్ సీన్స్ ఏమో ఎక్కువ ఎక్కువ పుష్ప వన్లో అయితే నేను మొత్తం చూసిన. దానికి ఫైట్ సీన్కి రెండు రెండు సార్లు చూసిన, దీనికి మూడు మూడు సార్లు చూస్తా పక్కా. ఇదైతే
ఓకే, సో మరి ట్రోల్స్ చేసే వాళ్ళకి ఛాన్స్ ఏమన్నా ఉందా ట్రైలర్ మీద?
ట్రోల్స్ వాళ్ళంతా వేసి వేస్ట్. ఇది పుష్ప టూకి ఎట్లయినా గ్యారంటీ ఇంటర్నేషనల్ అవార్డు వస్తుంది. వాళ్ళు అధికారంలో ఉన్- ఉన్నారనేమో ఇది చేస్తారు. ట్రోలింగ్ చేస్తే కూడా ఏం కాదు.
సినిమా ఫ్లాప్ చేస్తామంటున్నారు కదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
అట్లా ఎట్లయితే ఈ ఫ్లాప్? పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యాన్స్ చెప్తే అయిపోతుందా? కాదు, మంచిగా ఉంది సినిమా.